అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్.
ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దిన ఫలితాల ప్రకారం ఒంటి గంట ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో మీరు షాక్ గురయ్యేటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. అసలు ఎటువంటి షాకింగ్ విషయాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలంటే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, దానితో పాటు ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియో మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపటి రోజున కొన్ని ప్రతికూల అనుకూల అంశాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలి, ఇటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి వచ్చి బృహస్పతి. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమన గమనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిది చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవాలి. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అలాగే కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. అదేవిధంగా ఏ పనినైనా సరే మొదలుపెట్టే ముందు దాన్ని ఒకటికి నాలుగు సార్లు మంచిగా చేయడాన్ని ఆలోచించిన తర్వాతే ఆ పనిని మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే రేపటి రోజున యొక్క రాశి వారికి దిన ఫలితాల ప్రకారం మీ యొక్క భయాన్ని మీ నుండి దూరం చేసుకోవడానికి ఇది ఒక కీలక సమయం అని చెప్పుకోవచ్చు. అది మీరు ఒక శారీరక శక్తిని తగ్గించడమే కాదు, మీ యొక్క ఆయుర్దాయాన్ని కూడా హరించి వేస్తుందని మీరు గుర్తించాలి. మీ యొక్క తెలిసిన వారి ద్వారా కొత్త ఆదాయ మార్గాలు పుట్టుకువస్తాయి. చిన్నారి యొక్క అనారోగ్యం మిమ్మల్ని బిజీగా ఉంచబడుతుంది. మీరు త్వరగా చర్య అనేది తీసుకోవడం అయితే చాలా అవసరం. సరైన వారితో సలహాలు తీసుకొని ద్వారా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. మీ తరపు నుంచి చిన్న నిర్లక్ష్యమైనటువంటి సమస్యను మహా జటిలంగా చేస్తుంది. మీ యొక్క ప్రేమకు నిరాశపరచకండి, లేకపోతే తద్వారా మీరు విసారించవలసి వస్తుంది. సమస్యలకు సత్పరమే మీ యొక్క స్పందన అనేది ఉండడం ద్వారా మీరు ఒక ప్రత్యేకమైన గుర్తింపు అనేది మీరు గౌరవాన్ని అయితే పొందుకోబోతున్నారు. అనుకోని అతిథి రాకతో మీ యొక్క ప్లాన్లన్నీ కూడా పాడు కావచ్చు. అయినా సరే ఈరోజు మీకు బాగానే కలుస్తుంది. ఈరోజు మీ యొక్క వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అనేది అవసరం. ఈ యొక్క నిర్లక్ష్యం వలన ఇతరులు మిమ్మల్ని అధిగమించుకోగలుగుతారు. కాబట్టి అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యులు మీ కుటుంబ సమస్యల నుండి మీరు ఆనందంగా మీకు ఆర్థిక పరిస్థితులన్నింటినీ కూడా మెరుగుపరచుకోవడానికి ఆకుపచ్చలో ఉండేటువంటి ఒక స్వీట్ పదార్థాన్ని ఐదు యువతులకు పంపిణీ చేయండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా దొరుకుతాయి. ఇక రేపటి రోజున మరి ముఖ్యమైన గమనించినట్లయితే ఒంటి గంట ఇరవై నిమిషాల తర్వాత మీ యొక్క జీవితంలో కొన్ని షాకింగ్ విషయాలకైతే మీరు గురి కావాల్సి వస్తుంది. రేపు మధ్యాహ్నం మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి ఒక సంఘటన అనేది జరగబోతుంది. మీరు చాలా కాలం నుంచి నమ్మినటువంటి వ్యక్తి ద్వారా మీరైతే ఒక సమస్యలు అంటే మీరు ఒక బయటికి రావాలన్నటువంటి సమస్యల నుంచి చిక్కు చిక్కుకోబోతున్నారు. చాలా షాకింగ్ విషయం అని చెప్పుకోవాలి. వాటి ద్వారా ఎటువంటి సమస్య వస్తుందని మీరు కలలో కూడా ఊహించకుండా ఉండరు. అయితే వారి వల్ల ఎటువంటి సమస్య వచ్చిందని మీరు కలలో కూడా ఊహించని ఉండరు. అయితే అటువంటి వ్యక్తుల ద్వారా మీకు సమస్యలు చెప్పుకున్నటువంటి ఈ అవకాశాలు అయితే మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు వారి ఉద్యోగస్తులు ఉన్న వారికి అవకాశాలు అయితే ముందుకు రాబోతున్నాయి. అదేవిధంగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం మీకు కుటుంబ సభ్యుల వల్ల మీరైతే ఒక ఆరోపణ ఎదుర్కొన్నటువంటి ఆ సందర్భాలు కనిపిస్తున్నాయి. ఇది కూడా మిమ్మల్ని ఆశ్చర్యానికి ఆను అవమానాలకు గురి చేసేటటువంటి విషయం. ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పకుండా చేసుకోండి. ఓం నమ శివాయ అటువంటి పంచాక్షరి మంత్రాన్ని మనసులో నిత్యం కూడా జపించుకుంటూ ఉండండి. శివనామ స్మరణతో మీకు వీలైనటువంటి సమయాన్ని అయితే గడుపుతూ ఉండండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మేలుకరమైనటువంటి పరిష్కారాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఇక మిగిలిన అంశాలు గమనించినట్లయితే ఒక రాశి వారికి అన్నింటినీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా తను చూసుకున్నట్లయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే ఒక కీలకమైన నిర్ణయాన్ని మీరు తీసేసుకోబోతున్నారు. మీరు యొక్క వ్యాపార రంగంలో మైలురాయిని అధిగమించేటువంటి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అయితే ఈ రాశికి సంబంధించినటువంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారైతే మీ యొక్క వ్యాపారానికి సంబంధించి వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక కీలక నిర్ణయాన్ని అయితే మీరు తీసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా రాశికి చెందిన వారిలో నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టడానికి లోన్ల కోసం డబ్బుల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీకు
అంతా కూడా అనుకూలంగా ఆ యొక్క లోన్లు అనేవి శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో రేపటి రోజున కొన్ని షాకింగ్ విషయాలు అయితే మీకు జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇక మిగిలిన అంశాలన్నీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఇకపోతే శివారాధన అయితే తప్పనిసరి అండి. ఇక శివారాధన తో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, హనుమాన్ చాలీసా పఠించండి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు మిమ్మల్ని బాధించకుండా ఉండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీకు తోచినంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం వల్ల కూడా మీరు అద్భుతమైన ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం కూడా పూజించుకోండి. శుభకరమైన ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఇక అదేవిధంగా మీ యొక్క చాలా కాలం నుండి బాధపడేటువంటి అనారోగ్య సమస్యలను అయితే విముక్తి పొందుతారు. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం మీకు ఒక లెక్కి వచ్చి ధనం తాజాగా మీ యొక్క జీవితంలో ప్రవహిస్తుంది. మీకు సహాయపడేందుకు ప్రయత్నించగలరు. అనుకున్నటువంటి పెద్ద మనుషులకి మీ యొక్క ఆంక్షల ద్వారా తెలియపరచండి. ప్రేమకున్నటువంటి శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణంగా చూపుతుంది. సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీ యొక్క ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది గౌరవాన్ని అయితే పొందుకోగలుగుతారు. స్వర్గం భూమి మీదే ఉన్నట్టుగా భావి భాగస్వామి మీకు తెలియపరచనున్నారు. మీ విషయాలను ఆసక్తికరంగా అనిపించడానికి మీ యొక్క అనుభవాన్ని అతిశక్తి చేయించుకోవచ్చు. అలా చేయవద్దని మీకు సలహా అయితే ఇస్తున్నారు. ఇక మీరు ఆ ఆటల పోటీల్లో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తారు. అదైతే మీకు వ్యతిరేకృతం అవుతుంది. చాలా రోజుల రుణాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ యొక్క తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని విశ్వసించి మీ యొక్క కొత్త ప్రాజెక్టుల ప్లాన్ల గురించి చెప్పుకోవడానికి ఇది ఒక మంచి సమయం. మీరు మీ యొక్క ప్రేమెంట్ వారితో బయటకు వెళ్ళి సరదాగా గడపాలనుకుంటే మీరు మీ యొక్క వస్త్రధారణ పట్ల జాగ్రత్త వహించి లేనిచో మీ యొక్క ప్రేమెంట్ వారి వారి కోపానికి గురి అవుతారు. ఇక శాస్త్రోత్తకరంగమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. మీకు అందమైనటువంటి రొమాంటిక్ రోజుది. కానీ మీ యొక్క ఆరోగ్య సమస్యలు కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అయితే పెట్టవచ్చు. వీటన్నిటి వల్ల ఈరోజు విద్యార్థులు వారి యొక్క ఉపాధ్యాయులతో బడ్జెట్లో ఉన్నటువంటి కష్టాల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఉపాధ్యాయుల యొక్క సలహాలు, సూచనలు విద్యార్థులకు బడ్జెట్ని అనుభవించే అర్థం చేసుకోవడంలో ఉపయోగపడతాయి. కాబట్టి రాశి వారికి ఈ రోజున ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల, కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు అయితే మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీకు చేతనైన సహాయం చేయండి. కానీ మీకు దగ్గర డబ్బు ఉందని ఎవరికైనా డబ్బు అప్పు ఇవ్వాలని ప్రయత్నం అయితే చేసినట్లయితే అయితే కనుక ఆ డబ్బు అనేది మళ్ళీ మీకు తిరిగి వచ్చే అవకాశాలు అయితే లేవు. వీరికి ఏదైనా సాధించాలన్నా కూడా తపన వీరిలో ఎక్కువగానే ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి చాలా దయ గుణాన్ని వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు అధిక ప్రేమను కలిగి ఉంటారు. అయితే వీరికి కోపం ఎంత ఉంటుందో దయ ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఈ రాశి వారికి మాత్రం ఈ ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం రోజు మాత్రం మీరు ఒక శుభవార్తనైతే ఖచ్చితంగా వినబోతున్నారు. అయితే ఈ మనం చెప్పుకున్నట్లయితే కనుక మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్న మీ తపన ఈ టైంలో ఫలించబోతుంది. అయితే ఈ రాశి వారు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోకపోతే మీ ప్రియమైన వారే మీకు దూరమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కొత్త వ్యాపారాన్ని కూడా మీరు ఈ టైంలో ప్రారంభించవద్దు. అయితే ఉన్నదానినే మీరు చక్కగా చేసుకుంటూ వెళ్ళండి. అయితే ఈ రాశివారు శనివారం రోజున ఆంజనేయ స్వామికి పూజ.